హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి ఫ్రై అనమాట అండి. టేస్ట్ అని చాలా బాగుందనమాట. దొండకాయ కన్నా చాలా ఈజీగా అయిపోతుందండి. కటింగ్ కూడా చాలా ఈజీగా ఉందనమాట. దీన్ని పొటల్స్ అంటారనమాట అండి. పొటల్స్ ఫ్రై అనమాట. టేస్ట్ అనేది కూడా చాలా బాగుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ముందు ఇది చూడడానికైతే అచ్చం దొండకాయలా ఉంటుందన్నమాట అండి. కాకపోతే కొంచెం పెద్ద సైజులో ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే నాకు కూడా తెలియదు. మనం దించేస్తున్నాం, ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఉందనగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ధనియాలని కూడా వేసేసుకోవాలన్నమాట అండి. కచ్చా పచ్చాగానే దంచుకోవాలన్నమాట. నిజంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట అండి ఫ్రైలకి వేసుకోవటం వల్ల. దీనికనే కాదు, ఏ వెజ్ ఫ్రై కన్నా కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఫ్రాన్స్ ఫ్రైకి వేస్తాను, అలాగే ఇప్పుడు ఇలా వెజ్ ఫ్రైలు కూడా వేస్తానన్నమాట. టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుంటుంది అనమాట అండి. ధనియాలు వెల్లుల్లి మనం ఇలా దంచుకొని వేసుకుంటే మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట అండి ఫ్రైకి అనేది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి. మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.